హలో, నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెంలోని వైష్ణవి ఎమర్జెన్సీ హాస్పిటల్ వద్ద ఉన్నాం. వైష్ణవి ఎమర్జెన్సీ హాస్పిటల్లో నిన్న రాత్రి ఒక అరుదైన శస్త్రచికిత్స జరిగింది. 3 నెలల పిల్లాడికి యూరినరీ బ్లాడర్లో ఏదైతే ఒక అడ్డును తొలగించడానికి ఒక అరుదైన శస్త్రచికిత్సను ఇక్కడైతే చేశారు. తాడేపల్లిగూడెంలోనే ఇది మొట్టమొదటిసారిగా జరిగిన ఆపరేషన్గా కూడా వైద్యులు చెబుతున్నారు. మహానగరాల్లో న్యూరాలజీ, యూరాలజీకి సంబంధించిన డాక్టర్లు, ఇద్దరు సర్జన్లు కలిసి చేసే ఆపరేషన్ను ఇక్కడ అన్ని హాస్పిటల్ను సంప్రదించిన జరగని ఒక శస్త్రచికిత్సను వైష్ణవి హాస్పిటల్లో జరిగినట్లుగా చెబుతున్నారు. అసలు ఆ పిల్లాడికి వచ్చిన సమస్య ఏంటి, ఏ పొజిషన్లో ఆ పేషెంట్ని ఇక్కడ సర్వైవ్ చేశారనేది కూడా ఆ సర్జరీ చేసిన డాక్టర్లని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా నాతో ఫాలో అవ్వండి.
వైష్ణవి హాస్పిటల్లో surgeon, general and laparoscopic surgeon అండి. మా దగ్గరికి ఒక 3 మంత్స్ బాబు వచ్చాడండి. బాబు వచ్చిన కండిషన్ ఎలా ఉందంటే అండి, యూరిన్ సరిగ్గా రావట్లేదు, యూరిన్ పూర్తిగా రావట్లేదు అనే మెయిన్ ప్రాబ్లంతో వచ్చాడండి. తను కడుపులో ఉండగానే బ్లాడర్లో ఇలా ప్రాబ్లం ఉంది, సో పుట్టిన తర్వాత ఇమీడియట్గా ఆపరేషన్ చేయించుకోవాలి అనే ఒక సలహాతో బేబీ డెలివరీ అయిందండి. డెలివరీ అయిన తర్వాత 3 నెలల తర్వాత వాళ్ళు, అంటే స్టార్టింగ్లో కొద్ది కొద్దిగా యూరిన్ రావడం వల్ల వాళ్ళు నెగ్లెక్ట్ చేశారు. 3 మంత్స్ తర్వాత మన హాస్పిటల్కి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత అంతా ఎవాల్యుయేట్ చేసి చూసిన తర్వాత మూత్రాశయానికి సంబంధించి ఎక్కడి నుంచి అయితే ఒంటికి వస్తుందో అక్కడ ఒక చిన్న ఒక అడ్డమైన గోడలాగా అక్కడ ఉందండి. సో దాన్ని మెయిన్ రీజన్ ఆ ప్రాబ్లం వల్ల యూరిన్ ప్రాపర్గా రాకుండా పోవడం, అట్లే యూరిన్ అట్లా రాకుండా పోవడం వల్ల బ్యాక్ ప్రెషర్ డెవలప్ అయ్యి 2 కిడ్నీస్ వాచాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము 3 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చామండి. ట్రీట్మెంట్ ఇచ్చి కొంచెం ఆ కిడ్నీస్లో వాపు అంతా తగ్గిన తర్వాత ఇక్కడ నుంచి యూరాలజిస్ట్ని పిలిపించి, పేరు చెప్పిన డాక్టర్ ప్రీతం యూరాలజిస్ట్ పిలిపించి జస్ట్ ఏదైతే ఆ గోడ అడ్డుగోడ చెప్పానో పైనుంచి ఒంటికి కిందకి రావడానికి, అంటే కిడ్నీస్ నుంచి మూత్రాశయానికి ఏదైతే కనెక్షన్ ఉంటుందో దాని నుంచి యూరిన్ ఫ్రీగా బయటకు రావడానికి కనెక్షన్ ఉంటుందో ఆ కనెక్షన్ అక్కడున్న గోడను కాస్త ఛేదించడానికి లేజర్తో అది లాప్రోస్కోపీతో, లేజర్ అంటే జనాలకి అర్థం అవుతుందో లేదో, లాప్రోస్కోపీతో ఆ గోడను తొలగించడం జరిగింది. ఇప్పుడు బేబీ పరిస్థితి ఎలా ఉందంటే చాలా బాగుంది, యూరిన్ ఫ్రీగా ఫ్లో అవుతుంది, ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇలాంటి కేసెస్ రావడం చాలా రేర్ అండి. దాదాపు 100లో 1-2 కేసెస్ రావచ్చు. సో అది మన వైష్ణవి హాస్పిటల్ రావడం, బేబీ బాగా అవడం అనేది ఒక గుడ్ న్యూస్ అండి.
అండి. సర్జన్ ఎఫర్ట్ ఉంది, ఫిజిషియన్ ఎఫర్ట్ ఉంది, పీడియాట్రిషియన్ కలిసారు. మత్తు ఇచ్చినప్పుడు 3 నెలల పాపకు మత్తు ఇవ్వాలి అంటే ఇక్కడ ఏ హాస్పిటల్ ముందడుగు వేయలేదండి. అన్ని హాస్పిటళ్ళు తిరిగేసి వాళ్ళు వైష్ణవి హాస్పిటల్కే వచ్చారు. సో ఇక్కడ మేము ధైర్యం చేసి 3 నెలల పాపకి ఇక్కడ మత్తిచ్చి, ట్యూబ్ వేసి, పాపని ఫుల్ బాడీ అనస్థీషియాలోకి తీసుకెళ్ళి, ఏదైతే అడ్డుగోడ ఉందో ఆ అడ్డుగోడని ఛేదించి, యూరిన్ ఫ్రీగా వచ్చేటట్టు చేసి, భవిష్యత్తులో ఇంక ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. సో ఇంకా ఎలాంటి టెన్షన్ లేదు. 2 రోజులు 3 రోజులు హాస్పిటల్లో ఉంచుకొని యాంటీబయాటిక్స్ అన్ని పెట్టిన తర్వాత హ్యాపీగా బాబుని తల్లితో పాటు ఇంటికి డిశ్చార్జ్ చేసుకోవచ్చు అండి మా సైడ్ నుంచి.
వరదరాజపురం నుంచి నాలుగు మూడు హాస్పిటల్ తిరిగిన తర్వాత ఆఖరికి ఈ హాస్పిటల్కి వచ్చామండి. బాబు నెల రోజుల నుంచి హాస్పిటల్ తిప్పుతున్నామండి, వేడని చెప్పారు. తర్వాత మొన్న శనివారం శోభారాణి గారి హాస్పిటల్ తీసుకెళ్తే కిడ్నీ వాపు ఉంది, ఇక్కడెక్కడ తెమలదు, వైజాగ్ తీసుకెళ్ళిపోమని చెప్పారండి. వైజాగ్ తీసుకెళ్ళిపోమని చెప్తే అక్కడి నుంచి వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ కూడా మా వల్ల అవ్వదు, ఎక్కడికో చోటకి తీసుకెళ్ళమన్నారు. అక్కడి నుంచి ఎవరో ఒక కాంపౌండర్ ద్వారా మేడం గారు వైష్ణవి హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారండి. ఇక్కడికి వస్తే మేడం గారు జాయిన్ చేసుకుంటామని 24 అవర్స్ కేర్ చూపించారు. వెంటనే బాబుని జాయిన్ చేసుకుని ఆపరేషన్ పడుతుంది, ఆపరేషన్ చేస్తామని చెప్పారండి. బాబునైతే చాలా బాగా చూశారు. 24 అవర్స్ నర్సులు, మేడం, సారు అంతపాటు వచ్చి చూస్తానే ఉన్నారు. బాబునైతే ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు, బాగా చూశారు. సిజేరియన్ కూడా సక్సెస్ఫుల్గా అయింది. మేడం గారు అయితే ధైర్యంగా ఉండండి, ఏం కాదని చెప్పారు. అసలు ఎటువంటి కంగారు పెట్టలేదు. బాబునైతే బాగా చూసి మాకైతే అప్పచెప్పారు అండి. ఫస్ట్ కిడ్నీలో వాపు ఉందన్నారు. కిడ్నీ డాక్టర్లు గట్టా వచ్చారు. ఆపరేషన్కి 3 డేస్ టైం పడుతుంది అన్నారు. అప్పుడు దాకా కూడా సరిపడ వైద్యం బాబుకి అందించారు. తర్వాత ఆపరేషన్ కష్టం అవుతుందని చెప్పారు. కష్టంగా చేసినా కూడా ఆపరేషన్ సక్సెస్ఫుల్ చేసి బాబునైతే క్యూర్ చేశారు.